సో ఆ స్పెషల్ గెస్ట్ ఎవరంటే రాజు సో తిన గురించి నేను కొంచెం చెప్తాను మనలాగా నార్మల్ పర్సన్ అయితే కాదు సో మనం నార్మల్ గా యాంకర్ లేదంటే యాక్టర్ లేదంటే లాయర్ ఇలా మనం ఏదో ఒకటి నేర్చుకొని చదివి లేదా నేర్చుకొని తర్వాత సక్సెస్ అవ్వడం వేరు కానీ ఎలాంటిది నేర్చుకోకుండా తన ఓన్ టాలెంట్ తో ముందుకు వస్తున్నారనమాట రాజు బ్లైండ్ అనమాట స్పెషల్ టాలెంట్ ఉంది తనలో ఒక మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఉంటారు స్పెషల్ సింగర్ అని కూడా చెప్పుకోవచ్చు ఇప్పటి వరకు ఉన్న సింగర్స్ అందరికీ కూడా తిన పాటలు ఛాలెంజ్ అని కూడా చెప్పుకోవచ్చు సో అతని గురించి మాట్లాడుకుంటూ పోతే చాలా చాలానే మ్యాటర్స్ ఉన్నాయి నాకే ఎగ్జైటింగ్ గా ఉంది ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడి ఏమేమి డీటెయిల్స్ తెలుసుకుంటానా అని చెప్పేసి ఒకసారి రాజుని అడిగి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం సో హలో రాజు ఎలా ఉన్నారు బాగున్నానండి బాగున్నారా సో ఫస్ట్ టైం నాకు కూడా ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్ మీరు ఇక్కడికి రావడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది సో మీకెలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉందండి హిట్ టీవీ ఛానల్ కి రావడం మాములుగా మీ స్టూడియోకి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది నేను మామూలుగా ఇంటర్వ్యూలు చేస్తాను ప్లస్ మీతో కూడా హ్యాపీ హ్యాపీ ఇంకేం చెప్పాలి రాజు పెరిగింది అంతా ఎక్కడ పుట్టింది శంషాబాద్ మండలం రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా గమ్స్ కూడా అండి మాది ఓకే విలేజ్ మాది నా నివాసం అక్కడే అక్కడ పుట్టాను నేను పుట్టి పెరిగింది అక్కడే నా సింగింగ్ కూడా అక్కడే ఓకే అమ్మా నాన్న హనుమయ్య సత్యమ్మ వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉండేది కూడా అక్కడే తర్వాత నేను పుట్టిన తర్వాత నేను మామూలుగా నా నాకు సింగింగ్ అంటే ఏదో అలవాటైంది అంతేగానే నేను అంటే అప్పట్లో నేను సింగర్స్ అవి ఇవన్నీ మాకు తెలియదు ఎందుకంటే ఏదో పా పాడాలి చేయాలి నాకు నాకు ఇక్కడ బయట ఇంకా నేను పుట్టి పెరగగానే ఇంకా టేప్ రికార్డ్స్ చుట్టుపక్కల ఆ టేప్ రికార్డ్స్ ఏమైనా అంటే నాకు వినొచ్చింది నేను ఇంకా వెళ్ళేవాన్ని అట్లా అట్లా వెళ్ళి గోడ మీద కూర్చొని అట్లా వింటూ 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 నేను వినగానే ఫస్ట్ పాటలా అలా వింటూ వింటూ ఇంకా అలవాటు అయిపోయింది ఇక రెండోసారి చిన్నగా హమ్మింగ్ చేయడం మొదలు ఓకే ఇంకా అలా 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 అలవాటు అయిపోయింది అలవాటైపోయి ఇంకా డైలీ అట్లా ఎండొచ్చినా వానొచ్చినా వచ్చిన చలొచ్చిన అలా చేసేవాణ్ణి అంతే అలా అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది అక్క తమ్ముడు అలా ఎవరైనా ఉన్నారా లేదండి నాకు అక్కలు ఒక చెల్లి ఓకే అక్కలు ఒక చెల్లి ఇప్పుడు చెల్లి పెళ్లి కూడా అయిపోయింది అక్కల పెళ్లిళ్లు కూడా అయిపోయాయి అమ్మా ఉంటున్నారా నాన్నగారు లేరండి చనిపోయారు ఓకే మరి మిమ్మల్ని చూసుకోవడం ఫైనాన్షియల్గా అమౌంట్ అంతా కూడా ఎలా మరి అంటే ఇంకేం లేదండి నేను మా మామూలుగా నేను నేర్చుకోవడానికి వెళ్తే అమ్మ తీసుకెళ్తది మామూలుగా అయితే ఇంకా మా నాన్నగారు మా నాన్నగారు పోయింది ఎప్పుడంటే రెండు వేల పదహారు ఆగస్టు ఐదు అంటే ఉదయం ఐదు ఐదుగా ఆగస్టు ఐదు ఉదయం ఐదు గంటలకు చనిపోయారు రాజులో మా నాన్నగారికి మాములుగా ఏంటంటే ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్లారు మా బావ గారి కలిసి ముచ్చింతల హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ డెంగ్యూ మలేరియా అని చెప్పారంట అది చెప్పిన తర్వాత మబ్బుల మూడు నాలుగు గంటలకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు బయట తిరిగి అంటే ఆయన మబ్బులనే లేస్తారు ఇంకా తర్వాత ఐదు ఐదింటికి మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతున్న చనిపోయారు ఓకే అలా జరిగింది ఓకే తర్వాత అమ్మ నువ్వు ఇద్దరు ఉంటున్నారు ఇంకా అండి అమ్మా నేను ఓకే అమ్మ ప పనికి వెళ్తారా లేదండి నా నన్నే చూస్తది ఓకే అంటే అంటేనే ఇక్కడ ఏ మ్యూజిక్ అంటే వెళ్ళినా అమ్మగారే తీసుకెళ్తారు ఓకే ఇంకా మా బావ గారు అండ్ చెల్లి ఆయన మా వాళ్ళు మా ఇంటి దగ్గరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఓకే తీసుకున్నారు మా ఇంటి దగ్గరే ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటున్నా ఇప్పుడు మా ఇల్లు కూడా మామూలుగా కూలేలా ఉంది ఎందుకంటే అది పాతగా అయిపోయింది ఇంకా కూలుతుందని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తారు ఓకే ఫస్ట్ మీ ఫేవరెట్ మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతి ముత్యం మూవీ నుండి మంచి సాంగ్ ఏదన్నా సూవీ సూవీ లేదండి నాకు అలవాటు అయిపోయింది అదేలా నేర్చుకున్నావు నా ఊను అండి మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడు ఏమి లేదు నాకు ఇన్స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు ఆ టైంలో కిరసిన డబ్బా ఒక రూపాయి బిళ్ళ అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ ఆ టేప్ వింటూ ఇట్లా పాడుకుంటూ ఇట్లా వాయించుకునేవాడిని అట్లా ఇది కూడా అలవాటు అయిపోయింది ఇంకా ఇది అలవాటు అయిపోయింది లేదండి నాకు అట్లా అలవాటు అయిపోయింది అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా నాకు అప్పుడు ఏం తెలియదు కదా డబ్బా ఇది డబ్బా పోతే ఇది ఒక ఇదే దిక్కు ఇంకా నాకు ఏ దిక్కు లేదు అప్పుడు అలవాటు అలా అలవాటు అయిపోయింది ఇష్టమైన హీరో ఎవరు చెప్తున్నానా ఇష్టమైన హీరో చిరంజీవి గారు చిరంజీవి గారు ఓకే ఆయన కోసం ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆయన చూడాలి ఆయన కోసం ఒక స్పెషల్ సాంగ్ వాడు ఆయన డెడికేట్ చేస్తూ ఒక మంచి సాంగ్ జీవితమే ఒక ఆట సాహసమేపు ఆట సాహసమే బాట నాలో ఊపిరి ఉన్నన్నాడు ఉండవు మీకు కన్నీళ్ళు అనాథలైన అభాగ్యులైన అంత అన్నవాడు ఎదురే నాకు లేదు నన్నవరు ఆపలేరు పలహేరు ఎదురే నాకు లేదు నన్నవరు ఆపలేరు జీవితమే ఒక ఆట సాహసైపు బాట జీవితమే ఒక ఆట సాహసైపు బాట భూసు వాళ్లకు భూస్వాములకు భూసు వాళ్లకు భూస్వాములకు భూజుతులక తప్పదురా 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 జీవితమే ఒక ఆట సాహసేపు బాట జీవితమే ఒక ఆట సాహసేపు బాట ఈ సాంగ్ చూసిన తర్వాత పక్కా మిమ్మల్ని కలుస్తారు చిరంజీవి గారు అయ్యా తప్పకుండా వెరీ మేము కూడా కుదిరితే పంపిస్తాం సార్ కి ఓకే తప్పకుండా తప్పకుండా ఓకే ఎవరైనా కలిసారా హీరోస్ ని మరి ఎన్టీఆర్ సార్ ని కలిసాను ఓకే ఎన్టీఆర్ సార్ ని అండ్ దిల్ రాజు సార్ ని కలిసాను ఎందుకు కలిసానంటే ఇప్పుడు నేను ఒక నేను నేను సింగర్ అవ్వాలి కాబట్టి నేను వేరే ఒక సింగర్ ను గలవాలి అన్న సునీత గారిని కలవాలని అనుకున్నా ఓకే కలవాలనుకుని వాళ్ళు ఇద్దరితో చెప్పారు బృందావనం షూటింగ్ అమ్మపల్లి టెంపుల్ లో అవుతుందండి అది ఇక్కడ అంటే శంషాబాద్ రామాలయం టెంపుల్ అక్కడ బృందావనం షూటింగ్ అవుతుంది ఫస్ట్ కాలేజ్ స్టూడెంట్స్ మేము అందరం కలిసి లైన్ లో నించున్నాం అసిస్టెంట్ కూడా లేరండి వాళ్ళకి కూడా చాలా ఓపిక ఉంది వాళ్ళ అసిస్టెంట్స్ కూడా చాలా థ్యాంక్స్ ఎందుకంటే వాళ్ళు తిడతారేమో ఏదైనా అంటారేమో అని అనుకున్నా గానీ ఓకే వాళ్ళతో పాటు షేక్ అండ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు అందరితో పాటు నాకు కూడా అండ్ ఇచ్చుకుంటా వెళ్ళారు అలా క్యూలో నుంచి తర్వాత మియాపూర్ మళ్ళీ మియాపూర్ రమ్మన్నారు వాళ్ళే వాళ్లే అంటే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళే మియాపూర్ వస్తే కలుస్తారంటే మియాపూర్ వెళ్ళ మియాపూర్ వెళ్ళి ఇట్లా ఆయన ఎవరితోనే మాట్లాడుతుంటే వెళ్ళి కలిశారు కలిసి ఇట్లా చేపట్టుకున్నారు ఎన్టీఆర్ సార్ పట్టుకొని ఏం కావాలండి ఏం కావాలమ్మా అంటే సార్ సార్ నాకు మీరు కూడా పాటలు పాడుతుంది కదా సార్ ఒక ఫైవ్ సాంగ్స్ వాడారు కదా నాకు నాకు కూడా ఒక ని కల్పించండి అంటే సేవర అంటే సునీత గారు అని చెప్పారు ఆ దిల్ రాజు సారు వస్తారు ఆయనతో మాట్లాడిన అంటే ఆయనను పిలిచారు సార్ అబ్బాయి ఒక సింగర్ సింగర్ని కలవాలన్నారు అంటే ఇంకా దిల్ రాజు సార్ వాళ్ళిద్దరు కల్పిస్తామని చెప్పి ఆ తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత ఆ నెంబర్ కు ఫోన్ చేసి ఆయన సెల్ తోటే ఓకే ఆవిడతో మాట్లాడిచ్చిన తర్వాత ఆ నెంబర్ నాకు ఇచ్చారు అంటే ఆవిడ నెంబరే నాకు ఇచ్చారు నేను డిసెంబర్ పది ఓకే రెండు వేల పది డిసెంబర్ ఎనిమిది నా కలిశానండి సునీత గారిని నాకు ఇంకా గుర్తుంది అదే కలవడం ఏం మాట్లాడారు ఆవిడ ఏంటంటే బాగా ప్రాక్టీస్ బాగా పాడు అని చెప్పారు ఇంకేమైనా ఏదైనా అవకాశాలు వస్తే ఇప్పిస్తామని చెప్పారు ఇక తర్వాత ఇంక మళ్ళీ ఇంకలేదు ఇప్పటివరకు చేశాను కానీ ఆవిడ లిఫ్ట్ అంటే బిజీ ఉన్నారేమో అందుకే లిఫ్ట్ అని కలిశాను సింగర్ అవ్వాలి అని చెప్పేసి వీళ్ళని కలిసా ప్రతి షూటింగ్కి వెళ్ళానండి షూటింగ్ లో వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఏం తింటే అది పెట్టారు నాకు అన్నం పెట్టిన సినిమా ఇప్పుడు మర్చిపోను ఇప్పటివరకు నేను గుర్తు పెట్టుకుంటా నాకు అన్నం పెట్టింది సినీ ఇండస్ట్రీ నేను వాళ్ళు ఏం తింటే అది టెంపుల్ లో అంటే రామాలయం టెంపుల్ లో ప్రతి షూటింగ్ అయింది బృందావనమే కాకుండా ఫస్ట్ ఫస్ట్ యజ్ఞం యజ్ఞం తర్వాత శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయంలో నేను నేను ఆయనను కలుసుకోకముందే నన్నే అర్జున్ సార్ కలిశారు అర్జున్ సార్ రెండు వేల నాలుగు ఆయనే మాట్లాడి ఏమ్మా మీ అబ్బాయా ఇతను అంటే అవును సార్ అని అమ్మ చెప్పింది మా మదర్ చెప్పగానే ఈ అబ్బాయికి నోరు లేదా అంటే సార్ మీ పేరు ఏంటి అని అడిగారు నా పేరు అర్జున్ అని చెప్పారు ఆయన చూసారు ఇదే కెరసిన డబ్బా ఆ రూపాయి బిళ్ళ ఆయన ముందే అలా వాయిస్ తో సాంగ్ పాడారు పక్కనే ఇట్లా ఇటు పక్కనే సార్ ఇటు నా పక్కనే ఆయన కూర్చున్నారు డబ్బ వాయిస్ంటే కృష్ణవంశీ సార్ కి పరిచయం చేశారు ఇతను ఒక సింగర్ అవ్వాలనుకుంటున్నాడు ఇతనికి మనం ఆఫర్ ఏదన్నా మంచి ఆపర్చునిటీ ఇప్పిద్దాం సార్ అని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు గానీ మరుసటి రోజు మళ్ళీ ఆయన రాలే ఆయన రాలే మళ్ళా రెండు రోజులు వెతికాను కానీ ఆయన రాలే ఏం అడిగానంటే సార్ నేను ఎస్పీ గారిని కలవాలని అడిగాను ఎస్పీ బాలుగారు మెడ్రాస్ లో ఉంటారు నీకు అడ్రస్ అడ్రస్ ఇవ్వడమే కాదు నేనే తీసుకెళ్లి కలిపిస్తా అని చెప్తారు ఆయన కల్పించి నీకు వేరే మంచి సింగింగ్లో నేను మేము ఛాన్స్ ఇప్పిస్తామని చెప్పారాయన హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి